డాక్టర్ శ్రీనివాస్ గారి ప్రసంగంలో క్లుప్తంగా చెప్పిండు. అవును, తెలంగాణ సాహిత్యం ఎటువైపు, ముందు అడుగులు ఎటువైపు. రెండేదేమో మన మాస్టర్ నూకంటి గారు ఆ ప్రపంచీకరణ నేపథ్యం అది ఈయనను వదిలిపెట్టదు, ఈయన దాన్ని వదిలిపెట్టదు. అది నాకు కూడా అంటే దేశ విదేశాల్లో ఎన్నో సభల్లో సమావేశాల్లో ఆ విషయం మీద జరిగేటువంటి సమావేశాల్లో చర్చల్లో పాల్గొనేటువంటి భాగ్యము అదృష్టం అనే మాటలు కానీ అవకాశం నాకు కూడా దొరికింది. ఆ ఇంచుమించుగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాడు ఆయన నాతో, అదే అభిప్రాయంతో ఉన్నవాడు. అయితే ఆయన విషయంలో ముఖ్యంగా ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే అఖిల భారత తెలంగాణ రచయితల వేదిక అనేది ఒకటి ఉందని, దానికి మన మాస్టర్ జగన్నాథం గారు అధ్యక్షుడని తెచ్చి రెండు విషయాలు ప్రస్తావిస్తారు. తెలంగాణ పోరాటం అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం భౌతికంగానే ఎట్లా ఏమిటి, ఒక రాష్ట్రం అయితే ఏర్పాటైంది. మరి భారతదేశంలో అంతర్భాగం కదా, మరి మీరందరూ ఆ అఖిల భారత తెలంగాణ రచయితల వేదికలో సభ్యులే కదా. భారతదేశం అంటే ఒకటేనా? అంటే ఎవరైనా పత్రికా వాళ్ళు ఎవరుంటే సార్ కొంచెం జాగ్రత్తగా విని రాయండి, అర్థం కాకపోతే అసలు ఏమి రాయకండి. దానికి అన్నిటికన్నా సులభమైన పరిష్కారం ఏంటంటే ఆయన ఏం మాట్లాడిండో మాకు అర్థం కాలేదంటే ఇది కానీ రెండు భారతదేశాలు ఉన్నాయంటే ఈయన భారతదేశాన్ని రెండు ముక్కలు చేస్తున్నాడా ఏంటి అంటే ఇంకా మనం ఇక్కడి నుంచి ఇంటి వరకు కూడా పోలేము. అన్నిటికన్నా వెంటాడుతున్నటువంటిది ఇలా సమాజాన్ని, తెలంగాణ సమాజాన్ని కూడా భయం. మాట్లాడే ప్రతి మాట, ప్రతి వ్యాఖ్యం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నియంత్రించుకొని మాట్లాడాల్సినటువంటి సందర్భం. దాన్నే స్వీయ నియంత్రణ, అంటే ఎంత అట్టడుగుకు చేరిపోయినామంటే ఆత్మీయుల మధ్యన కూడా ఉపయోగించే భాష, మాట్లాడేటువంటి మాటల మీద కూడా ఉపన్యాసకుడు నియంత్రణ విధించుకోవలసినటువంటి సందర్భం. 75% దేశ సంపద దేశంలో ఉండేటువంటి 500 కుటుంబాల చేతుల్లో కేంద్రీకృతమైనటువంటి సందర్భం. ఈ ప్రస్థానం తెలంగాణ ప్రస్థానం, తెలంగాణలో ఏర్పడినటువంటి మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, దేశంలో మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కలిసి నడిచిన ప్రయాణంలో మనం సాధించింది. చాలా తీవ్రమైనటువంటి విషయం. అంటే మనమే దేశం, ఏ భారతదేశంలో ఉన్నామంటే